రుద్రంగి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో అలాగే కేరళ హై స్కూల్లో శుక్రవారం జాతీయ గణిత శాస్త్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. అధ్యాపకులు, విద్యార్థులు గణిత శాస్త్ర పితామహుడు శ్రీనివాస రామానుజన్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ గంగయ్య మాట్లాడుతూ ప్రపంచ గణిత శాస్త్ర మేధావి అయిన శ్రీనివాస రామానుజన్ జీవిత చరిత్రను విద్యార్థులకు వివరించారు. రామానుజన్ గొప్పతనాన్ని విద్యార్థులకు వివరించారు. గణిత శాస్త్రంలో ప్రతి ఒక్క విద్యార్థి రాణించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
All the viewers, we are from Kerala High School, Rudrangi. Today, twenty-second December, the birth anniversary of Ramanujan Garu. We call it as Mathematics Day. The day is full of in a celebration.
మరి గణితం అంటే చాలా ఇంట్రెస్ట్తో చదివి మరి ఇంత పెద్ద భారతదేశానికే గణిత శాస్త్రవేత్తగా పేరు తేవడం జరిగింది. ఎందుకొరకంటే అతనికి గణితం అంటే మరి చాలా ఇష్టం. తక్కువ కాలంలోనే మరి యొక్క మన భారతదేశానికి ప్రపంచ దేశాలతో గణిత శాస్త్రవేత్తగా గొప్ప పేరు అతనికి ఇరవైవ శతాబ్దంలో మన భారతదేశం ఇవ్వడం అనేది జరిగింది. అతను అతి తక్కువ అతి తక్కువ పిన్న వయసులోనే మరి అంత పెద్ద గొప్ప మహానుభావుడు గణిత శాస్త్రవేత్త కావడం అనేది మన భారతదేశానికే గర్వకారణం. ఎందుకంటే తన యొక్క ఇంట్రెస్ట్, తన యొక్క శ్రద్ధలతోటి మరి అనేక అంకెలు తన యొక్క లక్కీ నెంబర్ అయినటువంటి మరి సార్ చెప్పినట్టు పదిహేడు ఇరవై తొమ్మిది తన యొక్క కార్ నంబర్ను మరి తీసుకొని మరి మన ప్రపంచానికే మరి ఎన్నో అంకెల ద్వారా త్రికోణ రకాలైనటువంటి దాని ద్వారా మరి మనకు గణిత శాస్త్రానికి మరి ఇంత ప్రపంచ దేశాలు కూడా ఇతనికి అతి చిన్న వయసులో మరి ఇంత గొప్ప వేత్త ఎదగడం అనేది చాలా ప్రపంచ దేశాలు కూడా ఆశ్చర్యపోవడం జరిగింది.